ghmc council సమావేశంలో హైటెన్షన్ నెలకొంది. బీజేపీ కాంగ్రెస్ కార్పొరేటర్లు కొట్టుకున్నారు. ప్లకార్డులు ప్రదర్శిస్తుండగా గొడవ మొదలైంది. పరస్పరం దాడులు చేసుకునే వరకు వెళ్ళింది. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, పదిహేను నిమిషాల పాటు కౌన్సిల్ సమావేశం అయితే వాయిదా పడింది. అప్పటికే పరిస్థితి సద్దుమణగలేదా? అలాగే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ కార్పొరేటర్లు ఎందుకని కొట్టుకునేంత వరకు వెళ్ళింది పరిస్థితి?
ఎస్ రాధిక, మనం చూడవచ్చు ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమైనటువంటి జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి తొమ్మిదో కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో ఇప్పటికీ నాలుగోసారి వాయిదా పడడం జరిగింది. ఏంటంటే మనం చూస్తే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నాయకులు కానీ ఇటు ఎక్స్ఎఫ్ సభ్యులు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు ప్రతిసారి కూడా ఇటు మీడియం మేయర్కి సంబంధించినటువంటి పోడియం వద్ద అయితే వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఎంఐఎం అండ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం ఇక్కడ సమావేశం జరగాలి, సమస్యలు అన్నీ చాలా ఉన్నాయి గ్రేటర్ హైదరాబాద్లో అని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఒక దఫాలో అయితే ఇటు బీజేపీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో కొన్ని ప్లకార్డులు పట్టుకున్న నేపథ్యంలో వాటిని తీసేస్తూ కూడా ఇటు ఎంఐఎం నాయకులు కొంత సీరియస్ అవ్వడం జరిగింది. సభను సభాయం జరిపించాలంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇటు ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ మిరాజ్ బేగ్ గారు మాట్లాడదాం. భయ్యా చెప్పండి, ఏం జరుగుతుంది లోపల? అసలు సభ ప్రతిసారి ఇట్లా వాయిదా పడడానికి కారణం ఏమైంది?
ఎంఐఎం పార్టీ డిమాండ్ పొద్దుగల సంధి ఏమున్నది సార్, మాన్సూన్ ఉన్నది, వర్షాలు వస్తుంది, గ్రేటర్ హైదరాబాద్లో ఇక్కడ అయినా కాలనీస్లా మెయిన్ రోడ్ మీద అంతా నీళ్ళు వస్తుంది. దాని మీద మనం చర్చ చేయాలి. దాని మీద చర్చ చేయకుంటే ఉట్టిగానే పొలిటికల్ చేస్తున్నారు, మా పార్టీ మీ పార్టీ ఆ పార్టీ, ఆయన రిజైన్ చేయాలి ఈయన రిజైన్. అది పొలిటికల్ చేసినకు వేరే జగా ఉన్నది, వేరే చోటు ఉన్నది, ఇట్లా ఉంటుంది, అది చేయాలి మీరు. ఇప్పుడు ముఖ్యం ఇష్యూ ఎంఐఎం డిమాండ్ ఏమున్నది, ఇప్పుడు వర్షాకాలం ఉన్నది, వర్షాకాలంలో పబ్లిక్కు ఏం ఇబ్బంది అవుతుంది, ఏ కాలనీలో ఇబ్బంది అవుతుంది, ఏ బస్సీలో అవుతుంది, ఏ ఏరియాలో అవుతుంది, దాని గురించి మనం చర్చ చేద్దాం చెప్తున్నాం మేము. వీళ్ళు పిల్లగాడ్లు పట్టుకొని అది చేసి ఇది చేసి అందరు మా పార్టీ మీ పార్టీ అది చెప్పి వాళ్ళు హౌస్ నడుస్తలేదు. దాంట్లో నాలుగు సార్లు అర్జెంట్ చేసినారు. మేమేం చెప్తున్నాం, మా పార్టీ ప్రెసిడెంట్ జనాబ్ అసదుద్దీన్ ఓవైసీ గారు మాకు చెప్తున్నారు, మీరు వర్షాకాలం మీద మాట్లాడు, గ్రేటర్ హైదరాబాద్లో ఇట్లా నీళ్ళు వస్తుంది, పబ్లిక్కు ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఇంత మంజిల్ నీళ్ళు వస్తే చాలా జలాలు మురికి నాళాలు ఉన్నది, మేజర్ నాళాలు ఉన్నది, వాళ్ళు సంబంధి వాళ్ళు కన్స్ట్రక్షన్ నడుస్తలేదు. ఇప్పుడు చాలా జగాల గ్రేటర్ హైదరాబాద్లో పనులు ఆగిపోయింది, నాళాల పని. దాని గురించి మేము డిస్కస్ చేయాలి చెప్పి ఎంఐఎం పార్టీ డిమాండ్ ఉన్నది, అదే చెప్తున్నాం మేము.
ఉదయం నుంచి కూడా చూస్తున్నాం ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ ప్రతిసారి కూడా ఇటు మేయర్ పోడియంను అయితే ముట్టడిస్తూ ఉన్నారు. అంటే ప్రధానంగా సమస్యలు చర్చించేందుకైతే అవకాశం ఇస్తలేరు. వీళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే ఏ విధంగా నడవాలనుకున్నారు సభను?
వాళ్ళకు బి మేము ఒక్కటే ఇబ్బంది, వాళ్ళకు బి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, మీరు పబ్లిక్ గెల్ గెలిచిపించినారు, పబ్లిక్ ఓటు మీద గెలిచి వచ్చినారు, మీరు పబ్లిక్కు మీరు సమాధానం ఇవ్వాలి, పబ్లిక్ కోసం మేము ఏం పని చేసినారు. ఇట్లా వచ్చి ఇక్కడ పొలిటికల్ చేసి ఇట్లా ప్లేకార్డులు పట్టుకొని ఇట్లా గొడవలు చేస్తే కాదు. ఇక్కడ చాలా అందరు ఆఫీసర్లు ఉన్నది, వాళ్ళు ముంగట్ మన ఏరియా గురించి మాట్లాడాలి. అది మాకు బాధ అవుతుంది. ఇప్పుడు నాలుగు సార్లు హౌస్ అర్జెంట్ అయింది, ఏం బి నడుస్తలేదు. ఇంత పెద్ద ఇష్యూ ఉన్నది జిహెచ్ఎంసీలా, రైనింగ్ ఇది వాటర్ గురించి, వర్షం గురించి, దాని మీద డిస్కస్ చేయాలి. ముఖ్యం ఇష్యూ ఇంకోటి బి ఉన్నది, ట్రాఫిక్ ఇష్యూ. వానలు వస్తే అంతా ట్రాఫిక్ జామ్ అవుతుంది, చాలా పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. దాని గురించి మనం డిస్కస్ చేయాలి చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ప్రధానంగా మనం చూస్తే ఇప్పుడు బీజేపీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నా ప్లకార్డులు పట్టుకున్న సందర్భంలో పక్కన ఉన్నటువంటి ఎంఐఎంగా మీరు కొంత దాన్ని తిరస్కరించడం జరిగింది. ప్రధాన ఇష్యూ ఏంటి, అక్కడ ఏం జరిగింది?
లేదు, మేమేం చెప్తున్నాం, హౌస్లా పిల్లగాడులు పట్టుకొచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద ఎందుకు చేస్తున్నారు? హౌస్ ఒక ఇక్కడ మంచిగా పబ్లిక్ సమస్యలకు ఇక్కడ మనం హల్ చేయాలి, లేకుంటే ఇట్లా చేస్తే మంచిగా మెసేజ్ కాదు పబ్లిక్లా చెప్పి మేము చెప్తున్నాం. అదే మాది.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కార్పొరేటర్గా గెలిపించి ఇక్కడ కౌన్సిల్ సమావేశంలో తమ సమస్యలు పరిష్కరించాలని ఇక్కడ పంపించిన నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ పూర్తి స్థాయిలో ప్రొటెస్ట్లే ప్రధాన లక్ష్యంగా ప్రధాన ఎజెండాగా ఉదయం నుంచి అయితే ఇటు మేయర్కు సంబంధించినటువంటి పోడియం ముట్టడిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ ముఖ్యంగా ఇటు ఎంఐఎం సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ ఇటు సంబంధించినటువంటి ఎక్స్ ఆఫీషియో ఎమ్మెల్సీ సభ్యులు వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా సభను సజావుగా జరిగించినట్లయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క సమావేశం అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజా సమస్యలు అనేది పోరాడాలి తప్ప కానీ ఇక్కడ ప్లకార్డులు కానీ అదేవిధంగా ఇక్కడ ప్రొటెస్టులతో అయితే ఈ యొక్క సభను ముందుకు తీసుకుపోవడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యయుతంగానే పోరాటం చేయాలి. తమకున్న సమస్యలను ఇటు ప్రభుత్వం దృష్టికి కానీ అదేవిధంగా జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి మేయర్ దృష్టికి కానీ తీసుకుపోయి వారి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల సమస్యల గురించే మాట్లాడాలి తప్ప పార్టీ ఎజెండాలు పార్టీ విధి విధానాలతో అయితే ఇక్కడ ప్రొటెస్టులు చేసేసి సభను అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేయడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదని చెప్పేసి అయితే మనతో ఎమ్మెల్సీ బేగ్ చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం ఉదయం పదిన్నరకు స్టార్ట్ అయిన అనంతరం అయితే తొలి ఐదు నిమిషాలకే వాయిదా పడినటువంటి సభ ఏదైతే ఉందో మరికొద్ది సేపట్లో మనం చూడవచ్చు. అనంతరం కూడా మరొక పదిహేను నిమిషాల పాటు కూడా వాయిదా వేయడం జరిగింది. మనం మూడోసారి చూసుకున్నట్లయితే ఐదు నిమిషాల పాటు వాయిదా వేసిన అనంతరం ఇప్పుడు పూర్తి స్థాయిలో మేయర్ను పూర్తి స్థాయిలో పోడియం మొత్తం కూడా ఇటు బీఆర్ఎస్కి సంబంధించి కానీ ఇటు బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కార్పొరేటర్లు అందరూ కూడా ఒక్కసారిగా ఈ యొక్క స్తంభింపజేసిన నేపథ్యంలో అయితే మేయర్ మరొకసారి నిరవధిక వాయిదా అయితే వేయడం జరిగింది. ఈ క్రమంలో మనం చూడవచ్చు, ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లతో పాటు అదేవిధంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా ఈ యొక్క సభకు హాజరవ్వడం జరిగింది. అంతలోనే పూర్తి స్థాయిలో సభ మొత్తం కూడా స్తంభించిపోయిన నేపథ్యంలో తిరిగి అయితే మేయర్ పోడియంకి అయితే చేరుకోలేదు.
రామ్ ప్రసాద్
ఎందుకంటే ఇక్కడ సభ్యులకు సంబంధించి
రైట్ రామ్ ప్రసాద్, బీజేపీ కార్పొరేటర్లు ఈ ఘటనకు సంబంధించి ఏమంటున్నారు? వారి ప్రధాన డిమాండ్స్ ఏంటి?
వారు ప్రధానంగా చెప్పేది ఏంటంటే బీ జిహెచ్ఎంసీలో పూర్తి స్థాయిలో గత మూడేళ్లలో కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడికి వస్తున్నటువంటి విషయాన్ని మనం చూడవచ్చు. వాళ్ళందరూ కూడా ఇటు ఈటల రాజేందర్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో ఇటు గత బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలం కావడంతో పాటు బీఆర్ఎస్, కాంగ్రెస్ పూర్తి స్థాయిలో ఎంఐఎం అన్నీ కూడా ఒకటై ఈ సభను నడిపిస్తున్నాయంటూ కూడా వాళ్ళు చెప్తున్న నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఈ యొక్క సభలో గందరగోళమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ గందరగోళానికి సంబంధించి అయితే ఇప్పటికే వాళ్ళు చూడవచ్చు, ప్రొటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులను ఉదయం నుంచి చూస్తున్నాం. ఇటు బీజేపీతో పాటు బీఆర్ఎస్ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు. మనం ముఖ్యంగా చూసినట్లయితే ఇక్కడ ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు. మనం ఒకసారి ఇక్కడ ఏం మాట్లాడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే
మీరు పైకి పెడితే నా ముఖం కనపడదు కదా, కొంచెం కొంచెం కింది పెట్టు. మొట్టమొదటిసారిగా ఇగో గిదట ఇక రాదు, ఇట్లా ఇదే ఆధార్ కార్డు ఇచ్చేసేయి, ఏబిఎన్ కూడా ఇచ్చేయి, అది కూడా ఇచ్చేసేయి. తొలిసారిగా పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన తర్వాత మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఈ పార్లమెంటు పరిధిలో నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు, పది మంది మున్సిపల్ చైర్మన్లు, మూడు కార్పొరేషన్ల పరిధిలో వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో వచ్చే సమస్యల మీద ఈ కౌన్సిల్లో చర్చ జరుగుతుందని, ప్రజలకు ఆ సమస్యల మీద పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది. కానీ కౌన్సిల్ తీరు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు, ప్రజల సమస్యలు, వర్షాకాలం వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కరించాలనే కోణం కంటే కూడా రాజకీయ కోణం ఎక్కువ కనబడతా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, గత ఆరు నెలలుగా ఏడు నెలలుగా మేము తీక్షణంగా చూస్తూ ఉన్నాం. రాజకీయాల మీద ఉన్న ధ్యాస, రాజకీయ పదవుల మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి అల్లరి. అనెతికల్గా బరిదెగించి మరీ బరిదెగించి యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పటికి కూడా చట్టాన్ని చట్టబండలు చేస్తూ ఆనాటి ప్రభుత్వం ఏం చేసిందో అంతకంటే ఎక్కువ బరిదెగించి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ కనీసం two by third two by third merge కాకుండా టూ బై థర్డ్ సంఖ్య లేకుండా మెర్జ్ చేయటువంటి ఆస్కారం లేకపోయినప్పటికీ కూడా ఇద్దరత్తే ఇద్దరి కండగప్పుడు, ముగ్గురత్తే ముగ్గురు కండగప్పుడు, మేరుకు మేరే రాత్రిపూట రాత్రి రాత్రి కండువ కప్పేటువంటి నీచమైన పద్ధతి ఉంది. దీన్ని చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. గతములో ఉన్న ప్రభుత్వం కూడా ఇట్లాంటి ప్రజాస్వామిక వ్యతిరేకమైన బరిదెగింపు పని చేపట్టి ప్రజాక్షేత్రంలో భంగపాటుకు గురైంది. ఇవాళ వాళ్ళు ఆ పని చేయడానికి ఐదేళ్ళు పట్టింది, కానీ ఆరు నెలలు తిరగకముందే ఈ ప్రభుత్వం ఇట్లాంటి బరిదెగింపుకు ఇట్లాంటి బరిదెగింపుకు పాల్పడతా ఉందని చెప్పి ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను ముక్కుసూటిగా నాలుగు మాటలు అడగదలుచుకున్నా. ఒకటి, ప్రజలకు ఏ మంచి పరిపాలన అందిస్తా అని చెప్పి వాగ్దానం చేసి నువ్వు అధికారంకి వచ్చినవో ప్రజలను పట్టించుకుంటావా లేదా, పాలన పాలన విషయంలో మీరు పట్టించుకుంటారా లేదా సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నీవేమో రాజకీయాల్లో మునిగి తేలుతూ ఉంటే నీ అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడ రూపాయి లేదు మా దగ్గర, జీతాలకే పైసలు లేవని చెప్పి చేతులు చేసే దౌర్భాగ్య పరిస్థితున్నారు. కాబట్టి ఇవాళ వర్షాకాలం రేపు ఏదైనా జరగంది జరిగితే ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి తక్షణమే దృష్టి పెట్టమని చెప్పి కోరుతా ఉన్నాం. నీ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇవాళ మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామ పంచాయతీలో కావచ్చు, చిన్న చిన్న వర్కులు చేసే వాళ్ళకు కూడా బిల్లులు రాకపోతే బ్రోకర్ల వెంటపడి, పైరవికారుల వెంటపడి ఎనిమిది శాతం తొమ్మిది శాతం డబ్బులు ముందస్తుగా చెల్లించుకున్నా కూడా రెండేళ్లుగా మూడేళ్లుగా బిల్లు రాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ఇంత దారుణంగా ఉంటుందా అని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది ఇంత దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటామని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి బాధపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ ఆ ప్రభుత్వం మీద విసుగు చెంది ఆ ప్రభుత్వం మీద వాళ్లకు ఒక ద్వేషంతో ఇలా ఈ ప్రభుత్వం తెచ్చుకుంటే ఆరు నెలల కాలంలోనే ప్రజాక్షేత్రంలో అబాసుపాలైపోయి అంతకంటే దుర్మార్గమైన పరిపాలన అని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని బాధ్యతాయుతంగా ప్రజల సమస్య మీద దృష్టి పెట్టమని, ఇవాళ మరీ ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి తాగునీళ్ళ సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, రేపు వర్షాలు బాగా పడితే రెయిన్ వాటర్ సమస్య కావచ్చు, అదేవిధంగా రోడ్ల సమస్య కావచ్చు, ఈగల సమస్య, దోమల దోమల సమస్య కావచ్చు, చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన సమస్య కావచ్చు, ఈ సమస్యల మీద దృష్టి పెట్టమని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్.